Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో ఈ డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి డిసెంబర్ నెలలో వారి యొక్క గ్రహస్థితి కారణంగా వీరికి ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి వారు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల ఉద్యోగులకు ఈ సమయంలో విదేశాలలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో ప్రతి పనిని కష్టపడి చేస్తే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారి ఆరోగ్య విషయంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అందువల్ల ఈ రాశి వారు తమ ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల ఉద్యోగులు ఈ సమయంలో వారి ఉద్యోగంలో కష్టపడి పనిచేయడం ద్వారా తగిన ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యాపారులు కూడా ఈ సమయంలో వారి వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ఈ నెలలో ఎక్కువ డబ్బులను ఖర్చు పెడతారు. అందువల్ల వీరు ఈ సమయంలో ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో అనవసరమైన ఖర్చులను చేయడం, డబ్బులు పొదుపుగా వాడడం ద్వారా వారికి వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ రాశి వారు ఈ నెలలో కొన్ని ముఖ్యమైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉంది. అందువల్ల మీరు ఈ సమయంలో ప్రతి వస్తువును జాగ్రత్తగా భద్రపరచుకోవడం మంచిది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో కలిసి వచ్చే సంఖ్యలు 2, 9, 10, 12, 18, 20, 24, 25, 29. ఈ రాశి వారు ఈ తేదీలలో మీరు ముఖ్యమైన పనులను ప్రారంభించడం ద్వారా ఆ పనులలో విజయాన్ని పొందుతారు. అలాగే ఈ డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి కలిసి రాని తేదీలు 4, 6, 7, 14, 16, 22, 27, 31. ఈ రాశి వారు ఈ తేదీలలో ఎటువంటి పనులను ప్రారంభించకూడదు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు ఈ డిసెంబర్ నెలలో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు అమ్మవారిని పూజించాలి. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత లలిత సహస్రనామాన్ని చదువుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో డిసెంబర్ నెలలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.